Praise the Lord. అందరికీ మన ప్రభు క్రీస్తు నామములో వందనములు, శుభములు. గత 4 రోజులుగా జరుగుతున్న ప్రపంచ పరిణామములు, ఇటు యూరప్, మిడిల్ ఈస్ట్ జరుగుతున్న పరిణామాలు నేను ఆసక్తిగా చూస్తూ ఉన్నప్పుడు, ఇవి ప్రభుయేసుక్రీస్తు రాకడకు, ప్రభుయేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి సంఘాన్ని తీసుకుని పోవటానికి వరల్డ్ స్టేజ్ అంతా కూడా ప్రపంచ వేదిక ఇవి ప్రిపేర్ చేస్తూ ఉన్నవి, జరుగుతున్న పరిణామములు ఇవన్నీ కూడా ఇవి నేను మీ దృష్టికి కొన్ని తీసుకొస్తూ ఉన్నాను. నాటో అధ్యక్షుడు, నాటో చీఫ్ స్టోల్టెన్బర్గ్ అతను ఒక ప్రకటన చేశాడు గత వారము. ఇక నుండి యుక్రెయిన్కి మేము అందిస్తున్న మిసైల్స్, అలాగే F-16 jets, శక్తివంతమైన వార్ ప్లేన్స్, యుద్ధ విమానాలు, వీటిని డిఫెన్స్ నిమిత్తం మాత్రమే కాదు, తమను కాచుకోవడానికి రష్యన్ అటాక్స్ నుండి, దాడి నుండి వీటిని ఉపయోగించి రష్యా భూభాగాన్ని కూడా ప్రయోగించుకోవచ్చు, రష్యా మాస్కోను కూడా అటాక్ చేసుకోవచ్చు అని చెప్పాడు. ఆ తర్వాత బైడెన్ ఇచ్చిన ప్రకటన ఏమిటన్నట్లయితే, మేము ఈ F-16, ఈ శక్తివంతమైన మిసైల్స్ ఎలా ఉపయోగించాలో మేము ట్రైనింగ్ చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లో యుక్రెయిన్ ఓడిపోకూడదు, రష్యాని గెలవనివ్వము. ఇది వీళ్ళు చేసిన సంయుక్త ప్రకటన. ఇది జరిగిన తర్వాత రష్యన్ ప్రెసిడెంట్ స్పందన ఎలా ఉందన్నట్లయితే, సరే మీరు ఇస్తున్నటువంటి శక్తివంతమైన ఈ క్షిపణులు, మిసైల్స్, F-16 jets మా భూభాగం మీద పడితే, ఇటు క్రెమ్లిన్ కానీ మాస్కో కానీ ఇటు పడితే నాటో వాళ్ళే మాతో యుద్ధం చేస్తున్నట్టు, కాబట్టి ఇక నేను అణువాయుధాలు ఉపయోగిస్తాను అని చెప్పి అతను యునైటెడ్ స్టేట్స్కి దగ్గరగా ఉన్నటువంటి క్యూబా అనే ఒక దేశం ఉంది, అక్కడికి ఈ 2 రోజుల క్రితము సబ్మెరైన్ అలాగే యుద్ధ నౌకలు, ships and submarine with nukes, అణువాయుధాలతో కూడిన సబ్మెరైన్ వీటిని తీసుకుని క్యూబాలోనికి, అక్కడ హవానా షిప్ యార్డ్ ఉంది, హవానా నౌకా ఆశ్రమం, అందులోనికి తీసుకుని వచ్చాడు. అంటే యునైటెడ్ స్టేట్స్కి క్యూబాకు ఉన్నటువంటి మధ్య దూరం ఎంత అని చూస్తే 90 మైళ్ళు, జస్ట్ ఒక 140 కిలోమీటర్లు, చాలా దగ్గర.
అంటే యునైటెడ్ స్టేట్స్ బ్యాక్ యార్డ్కి ఇతను వచ్చేసాడు న్యూక్స్ తోటి. ఇది ఒక పెద్ద పరిణామం, మార్పు జరుగుతూ ఉంది. యుక్రెయిన్ యుద్ధం కాస్త యునైటెడ్ స్టేట్స్ రష్యా మీదకి వెళ్తూ ఉంది. 1962లో కూడా ఒకసారి క్యూబన్ మిస్సైల్ క్రైసిస్ జరిగింది. క్యూబాలో రష్యా వాళ్ళే, అప్పుడు యుఎస్ఎస్ఆర్గా ఉంది, సోవియట్ యూనియన్గా. అప్పుడు కొన్ని మిసైల్స్ పెట్టారు వీళ్ళు. అప్పుడు యుద్ధ వాతావరణం వచ్చింది ఇటు యునైటెడ్ స్టేట్స్ రష్యాకి మధ్య. అప్పుడు కొన్ని చర్చల ద్వారా ఆపబడింది. అయితే అది దేవుని చిత్తం కాదు అప్పుడు. కానీ ఇప్పుడు ముందుకు వెళుతున్నాయి అణువాయుధాలతోటి. ఈ విధంగా రష్యా ఎప్పుడైతే మోహరించిందో ఇక్కడ అణువాయుధాలతోటి సబ్మెరైన్, పెద్ద యుద్ధం జరిగినప్పుడే ఇవి తీసుకొస్తారు. యునైటెడ్ స్టేట్స్ సంబంధించిన కొన్ని వార్షిప్స్ ఈ కరేబియన్ వాటర్స్, క్యూబా యునైటెడ్ స్టేట్స్కి మధ్యలో ఉన్నదాన్ని బహమాస్ కరేబియన్ వాటర్స్ అంటారు, ఇక్కడికి డిప్లాయ్ చేశారు, అనగా మోహరింపు జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జరుగుతున్న యుద్ధం మనం అనుకుంటున్నాం ఏదో యుక్రెయిన్ రష్యా కదా అని, కాదు. తెలియకుండానే యుక్రెయిన్ వెనకాల నాటో కలుస్తూ ఉంది, ఇటు యునైటెడ్ స్టేట్స్, జర్మనీ, ఫ్రాన్స్. ఇది రష్యా యునైటెడ్ స్టేట్స్, ఇది ప్రపంచ యుద్ధంగా మారుతూ ఉందా? చూస్తే అలా కనపడుతూ ఉంది. ఎందుకు? ఇటు యునైటెడ్ స్టేట్స్ వెనక నాటో వాళ్ళు ఉన్నారు, ఒక 30 దేశాలు యూరప్కు సంబంధించిన వాళ్ళు, ఇంగ్లాండ్, జర్మనీ, ఫ్రాన్స్ ఇలాగా. అయితే మరి రష్యా వెనక, రష్యా ఒంటరిగా ఉందా? ఎంత మాత్రం కాదు. ఇటు చైనా, ఉత్తర కొరియా, ఇరాన్ ఇటువైపు ఉన్నారు. బహుశా భారత్ ఒకవేళ కలవచ్చు రష్యా పక్షాన. కాబట్టి జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇది అణుయుద్ధానికి దారితీస్తూ ఉంది, ప్రపంచ యుద్ధానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా G7 సమావేశం జరిగింది ఇటలీలో. యుక్రెయిన్కి వాళ్ళు G7 leaders Joe Biden వీళ్ళు $50 బిలియన్ మేము లోన్గా ఇస్తాము యుక్రెయిన్కి, ఆయుధాలకి, మిలిటరీకి కావాల్సిన ప్యాకేజ్ మేము $50 బిలియన్ ఇస్తున్నాము అని చెప్పారు, ప్రకటించారు. ఇంతకీ ఇది ఎక్కడిది ఇంత మొత్తం అన్నట్లయితే రష్యాకు సంబంధించిన డబ్బు, మనీ ఇది. ఎందుకు రష్యా మీద యుక్రెయిన్ యుద్ధం రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలుపెట్టినప్పుడు శాంక్షన్లు పెట్టారు నేటో వాళ్ళు. రష్యా నుండి తీసుకున్న ఆయిల్, గ్యాస్ వాళ్ళు చెల్లించలేదు ఈ శాంక్షన్లు, ఆంక్షలు ఉండబట్టి. కాబట్టి ఆ డబ్బుని యుక్రెయిన్కి మళ్ళిస్తున్నారు ఇప్పుడు. కాబట్టి రష్యా ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇవి యుక్రెయిన్ యుద్ధం కాస్త ఇటు రష్యా, నేటో, యునైటెడ్ స్టేట్స్ మధ్య వారుగా మొదలవుతూ ఉంది. ఈ డిప్లాయ్మెంట్స్ కరేబియన్ వాటర్స్ క్యూబా దగ్గర మోహరించాయి అనేది మీరు ఒకసారి గుర్తించాలి బలంగా ఈ విషయాన్ని. తర్వాత మిడిల్ ఈస్ట్ చూస్తూ ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ఓ పక్కన హమాస్తో యుద్ధం చేస్తున్నది అక్టోబర్ 7 నుంచి. అయితే లెబనాన్లో ఉన్నటువంటి హెజ్బుల్లా మరొకటి, వాళ్ళు కూడా అప్పటి నుంచి ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నారు, యుద్ధం చేస్తూనే ఉన్నారు, చిన్న చిన్నగా మిసైల్స్ వేస్తూ. అయితే ఇజ్రాయెల్ ఈ హెజ్బుల్లాకి సంబంధించిన ఒక టాప్ లీడర్ని హతమార్చారు 2 రోజుల క్రితం లెబనాన్లో ఒక మిసైల్ వేసి. ఖచ్చితంగా జరిగిన తర్వాత ఈ హెజ్బుల్లా దాడిని ఇజ్రాయెల్ నార్త్ భాగం అంటే గలిలయ ప్రాంతం అటువైపు మిసైల్స్, డ్రోన్స్ బరాజ్ వందలు పంపించడం జరిగింది, వేయడం జరిగింది, ప్రయోగించడం జరిగింది. కాబట్టి ఈ వార్ ఇంకా బలంగా పెరుగుతూ ఉంది. హెజ్బుల్లా ఇప్పుడు హమాస్ యుద్ధం కాస్త హెజ్బుల్లా వైపుకి వెళ్ళింది. మరొక ప్రక్కన యెమెన్కి సంబంధించిన హూతీలు ఇజ్రాయెల్ మీద దాడి చేస్తూ ఉన్నారు. అంటే ఒకే సమయంలో ఇజ్రాయెల్ 4-5 ఫ్రంట్స్ వాటితో యుద్ధం తలపడతా ఉంది. ఒకసారి హమాస్ కాదు, 4-5 చోట్ల అయితే హెజ్బుల్లా, హూతీస్, ఇరాన్, మరొక ఉగ్రవాద సంస్థ హమాస్తో పాటు మరొకటి ఉంది. ఇలా ఒకేసారి 4-5 ఫ్రంట్స్ తోటి యుద్ధం చేస్తూ ఉంది ఇజ్రాయెల్. ప్రియమైన బిడ్డలారా, ఈ పరిణామాల్లో మరొకటి ఈ జూన్ 8వ తారీఖున ఇజ్రాయెల్ వార్ క్యాబినెట్, అంటే ఇజ్రాయెల్ సంబంధించిన ప్రతిపక్షం, అధికార పక్షం అంతా ఒకటైపోయి కలిసి ఒక క్యాబినెట్గా ఏర్పడ్డారు యుద్ధం జరుగుతున్న సమయంలో. అందులో ఓ ప్రధానమైన లీడర్ బెన్నీ గాంట్జ్, అతను రిజైన్ చేసేసాడు. అంటే ప్రభుత్వాన్ని పడగొట్టడానికి అతను వెళుతున్నాడు ముందుకి. అంటే ప్రభుత్వం పడిపోతుందా, మళ్ళీ ఎలక్షన్ వస్తుందా ఏమిటనేది ఒకసారి మనకు తెలుస్తుంది కొన్ని రోజుల్లో. ఇక తర్వాత ఇక తైవాన్, చైనా ఆ వార్తలు మనం చూస్తూ ఉన్నాం. చైనా అయితే మోహరించింది తైవాన్ స్ట్రైట్ ఆ చుట్టూ. అది తైవాన్ మేము యుద్ధానికి ప్రిపేర్గా ఉన్నాం, రెడీగా ఉన్నాం, ప్రిపేర్ అయ్యి ఉన్నాం, చైనాలో భాగం కాదు మేము డెమోక్రసీ, కమ్యూనిస్ట్ పాలన మాకు లేదు అని తైవాన్ ప్రకటించింది. దీనికి యునైటెడ్ స్టేట్స్ సపోర్ట్ చేస్తూ ఉంది. కాబట్టి జరుగుతున్న పరిణామాలు ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రపంచ యుద్ధానికి దారి తీస్తాయా అనేది మీకు నేను ఆలోచన తీసుకొస్తున్నాను. దేవుని వాక్యంలో ఎక్కడైనా ప్రపంచ యుద్ధం జరుగుతుంది గ్లోబల్ వార్ అనేది ఎక్కడైనా ఉందా? ఇది చూస్తున్నప్పుడు ప్రకటన గ్రంథం 9వ అధ్యాయము 12-15 వచనాల్లో ఆరో దూత బోర ఊదినప్పుడు యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దూతలు ఉన్నారు. వాళ్ళు విడిచిపెట్టబడినప్పుడు మనుషుల్లో మూడో భాగము సంహరింపబడును. మనుషుల్లో మూడో భాగం అంటే 800 కోట్ల ప్రజలున్నారు, 8 బిలియన్ అని చెప్తున్నారు. మూడో భాగం అంటే 200 కోట్లు, 2 బిలియన్ పీపుల్. అది అణు ఆయుధాలతో ఉపయోగించే యుద్ధమే. కాబట్టి దీన్నే మనం మూడో ప్రపంచ యుద్ధం అంటున్నాం. అదొకటి. అలాగే దానియేలు 10వ అధ్యాయము 1వ వచనంలో గొప్ప యుద్ధము జరుగునన్న సంగతి నిజమే. గొప్ప యుద్ధము, గ్రేట్ వార్. ఈ దర్శనం మళ్ళీ 14వ వచనంలో 10వ అధ్యాయము అనేక దినముల వరకు జరగదు, దినముల అంతమందు నీ జనులకు సంభవించినది. అంటే అంత్య దినముల్లో గొప్ప యుద్ధము జరుగుతుంది, ప్రపంచ యుద్ధంగా కనపడుతూ ఉంది. ఇందులో ప్రధానంగా మనకి రెండు super powers Russia, United States తలబడ్డానికి దగ్గరికి వెళుతూ ఉన్నాయి. తర్వాత మిడిల్ ఈస్ట్, ఇజ్రాయెల్. అంటే మీ దృష్టికి నేను తీసుకుని వచ్చేది యుక్రెయిన్, ఇటు ఇజ్రాయెల్లో జరుగుతున్న, మిడిల్ ఈస్ట్లో జరుగుతున్నవి చిన్న యుద్ధాలు కాదని నేను చెప్తున్నాను. ఇవి పెరుగుతూ ముందుకెళ్తున్నాయి. ఈ తర్వాత ఏమిటి వచ్చేది? ప్రపంచ యుద్ధంలోనికి వెళుతుంది, అణువాయుధంలో ఉపయోగిస్తారు. తర్వాత మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్ బలహీనం అవ్వాలి, ఓడిపోవాలంటే యునైటెడ్ స్టేట్స్ సపోర్ట్ చేయకూడదు. ఇజ్రాయెల్ని ప్రపంచంలో కాస్తూ ఉన్న దేశం ఏదైనా ఉందంటే యునైటెడ్ స్టేట్స్. కాబట్టి అది వీక్ అయిపోయి పడిపోవాలి, శక్తిహీనమైపోయి ఓడిపోవాలంటే యునైటెడ్ స్టేట్స్, ఇజ్రాయెల్ ఓడిపోవాలంటే ముందు యునైటెడ్ స్టేట్స్ ఓడిపోవాలి. అంటే ఖచ్చితంగా రష్యా, చైనా ఒకటై యుఎస్ మీద పడతాయి. ఈ ప్రపంచ యుద్ధం కనపడుతూ ఉంది. ఇక తర్వాత ఇజ్రాయెల్కు ఉన్నటువంటి సపోర్ట్ ఇవన్నీ కూడా ఆగిపోతాయి. కాబట్టి సులభంగా ఈ చుట్టూ ఉన్నవి ఇప్పుడు జరుగుతున్న ఈ యుద్ధాలు ఇరాన్, ఈ హెజ్బొల్లా వీళ్ళు దాడి చేయగలరు ఇజ్రాయెల్ని. కాబట్టి వీటిని మనం జెకర్యా 14 అధ్యాయం 2వ వచనంలో అంటే హార్మెగిద్దోను యుద్ధానికి ముందు ప్రపంచ యుద్ధం అనేది ఒకటి జరిగే అవకాశాలు కనపడుతూ ఉన్నవి. దీనికి బైబిల్ చెప్తూ ఉంది. మనం వీటిని సమాజంలో ప్రపంచ యుద్ధం అంటున్నాం. అలాగే యూరప్ పరిణామాల్లో ఫ్రాన్స్ దేశము ప్రస్తుతం ఉన్న అధ్యక్షుడు 22లో అతను వచ్చాడు. అయితే అతను 26లో 27లో ఎలక్షన్ జరగాలి ఫ్రాన్స్. అయితే అతను స్నాప్ ఎలక్షన్, ఎర్లీ ఎలక్షన్స్కి ముందస్తు ఎన్నికలకి వెళ్తున్నాడు ఈ జూన్ 30 జూలై 7వ తారీఖున. ఎందుకు ఆ విధంగా వెళుతున్నాడు?
ఇప్పుడు యూరోప్లో అతనే ప్రధానమైన లీడర్ కనపడుతూ ఉన్నాడు. తర్వాత జో బైడెన్, అతని వయసు 80 సంవత్సరంలో, ఈ నవంబర్లో ఎలక్షన్కి అతను మళ్ళా డెమోక్రాట్స్ తరపున వెళతాను అని అతను మాట్లాడుతున్నాడు. కానీ అతని ఆరోగ్యము, హెల్త్, జ్ఞాపకశక్తి సరిలేదు, మెంటల్గా అన్ఫిట్ అని చాలా సందర్భాల్లో బయటపడ్డాడు. కాబట్టి అతని పార్టీ, ఇది బ్రేకింగ్ న్యూస్, ఇది సమావేశమై ఇక నువ్వు రన్ అవ్వకూడదు, వెళ్ళకూడదు, మరొకరిని పెడతావు నీ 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 స్థానంలో అని చెప్తున్నారు. ఇతను తప్పుకుంటాడు. మరి తర్వాత వచ్చే వ్యక్తి ప్రెసిడెంట్గా అతను పగ్గాలు తీసుకుంటే లేడీయా లేకపోతే పురుషుడా, ఎవరు వస్తారు, ఎలక్షన్కి ఎవరు వెళ్తారు? ఇలాంటి పరిణామాలు, చేంజెస్, పర్యవసానాలు వేగంగా జరుగుతున్న మార్పులు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ దృష్టికి నేను తీసుకుని వచ్చేది లూకా 12:35, మీ నడుములు కట్టుకొని యుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. మీ నడుములు, మనసుని నడుము, హృదయాన్ని, మనసుని కట్టుకోండి సత్యమని దట్టితో, విశ్వాసములో, దేవుని ప్రవచనములో, దీపములు, విశ్వాసాన్ని, వస్త్రాన్ని కాచుకోండి. తమ ప్రభు పెండ్లి విందు నుండి వచ్చి తట్టుగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచే మనుషుల వలె ఉండుడి, మెలకువగా ఉండుడి, ఎదురు చూచే మనుషులుగా ఉండండి అని వాక్యం చెప్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు కొరకు ఎదురు చూస్తున్న మనము ఒకటో యోహాను పత్రిక 3వ అధ్యాయము 2 నుంచి చదివితే, ప్రియులారా, ఇప్పుడు మనం దేని పిల్లలమై ఉన్నాం, మనకి ఏమవుతుందో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయన్ను పోలి ఉందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. పాపం చే ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును. ప్రభువైన యేసుక్రీస్తులో మనం ప్రధానంగా చూసేది ఏమిటి? ఆయనలో పరిశుద్ధాత్మ ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తు యోహాను సువార్త 8వ అధ్యాయము 46లో, నాలో పాపమున్నది మీలో ఎవడు స్థాపించును, ఈ లోకాధికారితో నాకు సంబంధం లేదు. ఈ మనం చూస్తున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఎంత పరిశుద్ధముగా, పవిత్రముగా తండ్రి చిత్తము చేస్తూ నడిచాడో ఇది మనం కాచుకోవాలి. మీ దీపములు వెలుగుచుండనీయుడి. పాపమును జయించి, అధిగమించి నిర్దోషంగా నడవటం, యేసుక్రీస్తు వరకు సాక్షులముగా అలాగే మరొక ప్రక్క మనకున్న విశ్వాసాన్ని ఇతరులకి మనం చేరవేయటం. మన దీపం వెలుగుతూ ఉండాలి, ఇతరులను వెలిగించాలి, ఆరిపోకుండా సాయం చేయాలి. ఇది అంతే కదా. మన దీపం వెలిగినప్పుడు కదా మరొకరికి మనం ముట్టించగలం, అంటించగలం వెలుగుని, దీపాన్ని, మంటను. కాబట్టి ఈ కడవరి దినములలో చర్చెస్, ప్రకటన గ్రంథంలో చెప్పబడిన 7 సంఘాల్లో చివరిది లవొదికయ. అంటే వెచ్చగాను లేవు, చల్లగాను లేవు, నిలువెచ్చగా, లుక్వామ్. ఇది ప్రధానంగా కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేనున్న చోట కూడా అందరూ క్రైస్తవులే, ఇక్కడ మా అందరికీ దేవుడు ఉన్నాడు అనే ధోరణి. అంటే సంఘముగా ఏర్పడటం, మారుమనసు బాప్తిస్మము, ప్రభు బల్ల ఆరాధనలో పాలు పొందటం, యేసుక్రీస్తు కొరకు పనిచేయటం, ఇవి చల్లబడిపోతాయి, బలహీనమైపోవటం. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి మీ నడుములు కట్టుకోండి, దీపములు వెలుగుచుండనీయుడి, మెలకువగా ఉండుడి. ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు వస్తున్నాడు. అలాగే పెండ్లి విందు గురించి చూస్తున్నప్పుడు బబులోనుకు తీర్పు జరిగిన తర్వాత అప్పుడు పెండ్లి కుమార్తె సిద్ధం చేసుకుంటూ ఉంది. అంటే అప్పుడు ర్యాప్చర్ జరుగుతూ ఉంది. బబులోను తీర్పు జరగాలంటే క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త వీళ్ళందరూ వస్తారు. ఇవి ఏర్పడతాయి ప్రపంచంలో. వాళ్ళిద్దరూ ఉన్నారు ఇక్కడ. సంఘం వాటి గుండా వెళుతూ ఉంటుంది. ఆ బబులోనికి మహావేశ్యకు తీర్పు జరిగిన తర్వాత పవిత్రమైన కన్యక ఎత్తబడటం, సెపరేట్ చేయబడటం చివరిలో. కాబట్టి వింటూ ఉన్నప్పుడు ప్రభు యేసుక్రీస్తు రాకడ కొరకు కనిపెడుతున్న మనము ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా మనలను పవిత్రం చేసుకొని, అలాగే మన కుటుంబంలో ఇంకా రక్షణ పొందాల్సిన వాళ్ళు విశ్వాసము, సంఘమును, ఒకటి సువార్త యేసుక్రీస్తు గురించి ప్రకటిస్తూ, రెండవది దేవుని రాజ్య సువార్త. ప్రభు యేసుక్రీస్తు తిరిగి వస్తూ ఉన్నాడు. సంఘము శ్రమల గుండా వెళుతుంది. ఇదే చివరి పరీక్ష. ఈ విషయాలు మనం మాట్లాడుతూ అప్రమత్తం, జాగృతి చేసుకుంటూ, అలర్ట్ చేసుకుంటూ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. పెద్దలు ఆ విధముగా సాక్ష్యము పొందిరి, విశ్వాసం గలవారే మృతి చెందిరి. అలాగే అపోస్తలులు విశ్వాసమును కాపాడుకున్నారు. విశ్వాసము ఏమైతే నువ్వు నమ్ముతున్నావో, విశ్వసిస్తున్నావో దాని క్రియలు ఉండాలి, లేదంటే అది మృతం. కాబట్టి మీ అందరి కోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. జరుగుతున్న పరిణామంలో ఖచ్చితంగా ప్రపంచ యుద్ధం జరుగుతుంది అనేది కనపడుతూ ఉన్నది. వాక్యం చెప్తూ ఉంది, ప్రపంచ జనాభాలో మూడవ భాగము సంహరింపబడును. ప్రకటన 9:15. అలాగే దానియేలు 10వ అధ్యాయంలో గొప్ప యుద్ధం జరుగునన్న సంగతి నిజమే. ఇవి హార్మెగిద్దోను యుద్ధానికి ముందు జరిగేవిగా కనపడుతూ ఉన్నాయి. అలాగే యెహెజ్కేలు 38-39లో ఉన్నవి గోగు యుద్ధము, అది హార్మెగిద్దోను యుద్ధానికి ఒకటిగా కనపడుతూ ఉంది. కాబట్టి యెహెజ్కేలు 38-39, హార్మెగిద్దోను రెండు ఒకటే. అయితే వీటికి ముందు ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కరువులు, తెగుళ్ళు, భూకంపములు, కొత్తగా బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్తున్నారు. అంటే జరుగుతున్నవి మేజర్ స్కేల్, అంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతాయి అన్నట్టు. ఇక కరోనా వైరస్ ఒకటి జరిగింది కదా, మనం చూసాం కదా, జరిగింది ప్రపంచవ్యాప్తంగా ఇక నుండి. కాబట్టి నిన్ను నువ్వు జాగ్రత్త పరచుకో. కనికర సంపన్నుడా, జీవం గల దేవ, పరిశుద్ధుడా, మరొకసారి నీ పాదాలకి నమస్కరించి ఆరాధించుకుంటూ ఉన్నాం. జరుగుతున్న పరిణామాలు మరొకసారి మమ్మల్ని మేము నడుము కట్టుకుని దీపాలు వెలుగుతూ నీ కొరకు సిద్ధపడేవారుగా జ్ఞానంతో, జీవంతో, ఆత్మతో మమ్మల్ని నింపండి. విశ్వాసమును మండించండి. అలాగే నశించిపోతున్న ఆత్మలు, ఒకసారి కూడా సువార్త వినని వాళ్ళు కష్టతరంగా ఉంటున్నటువంటి దేశంలో ఉన్నాయి. ఉత్తర కొరియా, ఆఫ్ఘనిస్తాన్, ఉత్తర ఆఫ్రికా, ఉత్తర భారత్, హిందీ భాష మాట్లాడుతున్న ప్రజలు, మిడిల్ ఈస్ట్లో ఉన్న అరబ్బులు, అందరి కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. దయచేసి వాళ్ళని జ్ఞాపకం చేసుకుని నీ ఆత్మ కుమ్మరించండి. స్వప్నముల ద్వారా, దర్శనం ద్వారా వారితో మాట్లాడండి. వారితో పాటు వింటున్న నీ బిడ్డలు, వారి కుటుంబాలను అప్రమత్తం చేసి పవిత్రపరిచి నీ కొరకు ఎదురు చూచే కన్యకులుగా, బిడ్డలుగా నీ బిడ్డలందరినీ సిద్ధపరచమని మా ప్రియుడు, పరిశుద్ధుడు, విమోచకుడు, పునరుద్ధారణ మా కొరకు రాబోతున్న యేసుక్రీస్తు పరిశుద్ధ ప్రశస్త పునరుద్ధాన నామములో ప్రార్థించాలని వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.